హలో, నమస్తే అన్నలు. ఇగో అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మేమైతే గుట్ట కాడికి వచ్చినాం, Al Ain లా. చూడండి, గుట్ట దగ్గరికి వచ్చినాం. ఇక్కడ క్లాత్ మ్యూజియం చూడండి. ఈ గుట్టను మీరు ఎంతమంది చూసారు? చూసిన లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఇట్లా తొవ్వ ఉన్నది. చంద్రికన్నా, నమస్తే. మంచిగానా? ఎటు వచ్చినావు? ఎటు వచ్చినావు? గుట్ట మీదకి పోతున్నావు ఇప్పుడు. పోదాం, మనం కూడా వీడియో చూద్దామా? మన సబ్స్క్రైబర్లు అందరికీ గుట్టను చూపెడదాం ఇది. ఓకేనా? ఓకే అన్నలు, బాయ్. లైక్ కొట్టండి. Thank you అన్నలు, thank you. మీరు లైక్ కొడతారని ఎదురు చూస్తున్నాం మేమైతే. హలో, హాయ్, నమస్తే అన్నలు. చూడండి, మేమైతే ఇక్కడ చిన్న గుట్ట ఉన్నది. కన్నా ఇద్దరం వచ్చినాం. అన్నయ్య చూడండి, ఫైనల్లీ అయితే ఎక్కేసిన గుట్ట. ఇక్కడ పార్కింగ్ ఉన్నది. ఇక్కడ సైడ్ మొత్తం అలా. చంద్రికన్నా, నమస్తే. మంచిదేనా? కోరిక నెరవేరిందా గుట్ట ఎక్కాలన్నది? అవ్వా. ఎట్లున్నది చూడు, ఇంత పెద్దగా ఉన్నది గుట్ట ఇది. మన ఇంటికాడ పెద్ద గుట్ట ఉన్నట్టున్నది. భలే ఎత్తున్నది ఏమి. ఇక్కడ మంచిగా కూర్చునేదానికి కట్టిర్రు. అంతేనా? అంత పొక్కలు పొక్కలు రంధ్రాలు రంధ్రాలు ఉన్నది. అంతా అయితే Al Ain చూడుర్రి. ఓకే, బాయ్ అన్నలు, లైక్ కొట్టుండ్రి. చిన్న పాడు ఇది, గుట్టకి వచ్చినాము. ఇగో వీడియోలు తీసుకుంటున్నాము.
नमस्ते, नमस्ते।
नमस्कार।
जोडी जोडी जस्तो देखो होला। आ जाइए, आ जाइए, नमस्ते। नमस्ते, नहीं।
नमस्ते।
नमस्ते। You late नमस्ते क्या?
सब कैसा है? अच्छा है ना?
आउनु आउँछ नि।